S S C రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించిన గాయత్రి విద్యానికేతన్ విద్యార్థులు. పదవ తరగతి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో పెద్దపల్లి పట్టణంలోని గాయత్రి విద్యానికేతన్కి చెందిన ఉప్పు వైష్ణవి ఐదు వందల డెబ్బై రెండు మార్కులు, బొజ్జ అక్షర ఐదు వందల యాభై ఏడు, బొంకూరి విష్ణు ఐదు వందల నలభై రెండు, మారం శ్రావ్య ఐదు వందల నలభై రెండు, షిఫానా అంజుమ్ ఐదు వందల ముప్పై ఏడు, చింతల లక్ష్మీశ్రీ ఐదు వందల ముప్పై ఐదు, గంటా సందీప్ ఐదు వందల ముప్పై నాలుగు, గాండ్ల అనురాగ్ ఐదు వందల పన్నెండు, కంచి శివసాయి ఐదు వందల నాలుగు మార్కులు సాధించడమే కాకుండా వంద శాతం ఉత్తీర్ణత సాధించినట్లు గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అభినందన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఒక్కొక్క విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ ఒక పటిష్టమైన ప్రణాళికతో నిరంతరం వివిధ పరీక్షలు నిర్వహిస్తూ విద్యార్థులను పరీక్షలకు సన్నద్ధం చేయడం మూలంగానే ఈరోజు అద్భుత ఫలితాలను సాధించడం సాధ్యమైందని అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను నిరంతరం విద్యార్థుల పురోగతిని పర్యవేక్షిస్తూ ఉత్తమ ఫలితాలు సాధించేలా కృషి చేసిన ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ రజనీ శ్రీనివాస్, ప్రిన్సిపల్ విజయ్, ఉపాధ్యాయులు రజియుద్దీన్, మహేష్, సృజన్, రిజ్వాన్, లింగేశ్వర్ పాల్గొన్నారు.
Uh, care on students, and I'll pro- I promise I will make my school and my parents proud in future. Thank you.
Very good.
ఇచ్చినటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో గాయత్రి విద్యానికేతన్కి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఉప్పు వైష్ణవి ఐదు వందల డెబ్బై రెండు మార్కులు, అదేవిధంగా బొజ్జ అక్షర ఐదు వందల యాభై ఏడు మార్కులు, అదేవిధంగా బి విష్ణు ఐదు వందల నలభై రెండు, అదేవిధంగా శ్రావ్య ఐదు వందల నలభై రెండు మార్కులు, ఇలా షిఫానా అంజుమ్ ఐదు వందల ముప్పై ఏడు, అదేవిధంగా లక్ష్మీశ్రీ ఫైవ్ థర్టీ ఫైవ్. ఆ విధంగా తొమ్మిది మంది విద్యార్థులు ఐదు వందలకు ఎబోగా మార్క్స్ సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ విధంగా మేము ప్రతి దాదాపు గత పది సంవత్సరాల నుంచి కూడా మా స్కూల్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ క్రమంలోనే ఈ విద్యా సంవత్సరం కూడా మేము వంద శాతం ఎస్ఎస్సి ఫలితాలను సాధించడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క ప్రణాళిక, మా యొక్క స్టడీ అవర్స్ కావచ్చు, మరి అధ్యాపకులు ముఖ్యంగా వ్యక్తిగత శ్రద్ధ, ప్రతి స్టూడెంట్ మీద వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవడం మూలాన ఇది సాధ్యమైందని నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా వంద శాతం రిజల్ట్స్ తీసుకొచ్చినందుకు కృషి చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అదేవిధంగా అధ్యాపక బృందానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay sir.